Hello viewers, good morning. ఇది వచ్చేసి cherlapally సైట్. ఇది సెకండ్ ఫ్లోర్ స్లాబ్కి పైపులు వేసినాము ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఇవి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ రెండు చేసిర్రు. ఇవి మనం ఆల్రెడీ కింద గ్రౌండ్లో పార్కింగ్ ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చినాము. దాని తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్స్ ఉండడానికి డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ప్లాన్ చేసినాము. దాని తర్వాత ఇది వచ్చేసి single bedroom portion for rent purpose ఇది. ఇందులో వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడ నుంచి కింద నుంచి మెయిన్ లైన్లు వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి మెయిన్ లైన్లు అటాచ్ అవుతాయి. ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ అక్కడ సింగిల్ బెడ్రూమ్ పోర్షన్కి అటు ఒక మెయిన్ లైన్లు రెండు లైన్లు వేసినాం. అండ్ ఇక్కడ ఈ పోర్షన్కి సంబంధించి ఇక్కడ నుంచి మెయిన్లు రెండు లైన్లు వేసినాము. అండ్ అంతేకాకుండా ఇక్కడ నుంచి ఎలివేషన్ కూడా స్ట్రైట్ అక్కడికి వెళ్తుంది. ఎలివేషన్ కూడా స్లాబ్లోనే ప్లాన్ చేసి పెట్టేసినాము. ఎలివేషన్ లైట్స్ వచ్చేసి మళ్ళీ ఇవి మొత్తం కారిడార్ నుంచి కింద పార్కింగ్లోకి వెళ్తాయి. ఇవి పార్కింగ్లో ఆన్ చేసుకుంటారు. అందుకని ఎలివేషన్ కూడా ప్రతి ఫ్లోర్కి స్లాబ్లోంచి వేసేసి మెయిన్కి తీసుకొచ్చి కిందకి వేసేసినాము. ఇది వచ్చేసి మనకి గుమ్మం ముందు ఫ్రంట్ కారిడార్లో ఒక లైట్ పాయింట్. ఇది స్టేర్ కేస్కి ఆపోజిట్లో ఎదురుగా ఈ లైన్ మొత్తం ఇక్కడ ఈ కారిడార్ది మొత్తం ఇక్కడ మెట్ల దగ్గరకు వస్తుంది. ఇక్కడ మెట్ల దగ్గరనే పక్కన స్విచ్ బోర్డు ఉంటుంది. మెట్ల నుంచి టూ వే స్విచ్చెస్ కూడా వస్తాయి. రాగానే కిందికి ఆన్ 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 ఆఫ్ చేసుకోవచ్చు, పైన ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మన ప్లానింగ్లో ఇది హాల్. ఇది హాల్కి ఇక్కడ వరకు వాల్ వస్తుంది. ఇదంతా కారిడార్ వస్తుంది. ఇట్లా ఒక three three and half feet three feet corridor వస్తుంది. ఇట్లా ఇట్లా ఈ వాల్ వస్తాయి కాబట్టి ఇక్కడ డ్రాప్స్ చేసుకున్నాము. మనకి వాల్లోకి ఈ డ్రాప్స్ యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి హాల్లోకి fan fan provision, bathroom washroom ఒకటి వస్తుంది. నైన్ బై ఫోర్ ఇచ్చిర్రు ఇది ప్లాన్లో. దానికి సెంటర్ ఒక డీబీ జంక్షన్ బాక్స్ ఒకటి వేసుకున్నాము. అండ్ అక్కడ ఒక డ్రాప్, ఇక్కడ ఒక డ్రాప్. ఇవి వచ్చేసి మనకు సైడ్లకి వాల్లోకి దింపుకొని గీజరు, లైట్ పాయింట్లు, ఎగ్జాస్ట్లు ఇవన్నీ డ్రాప్ చేసుకుంటాము. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఇది బెడ్రూమ్. ఇది బెడ్రూమ్లో మనకి ఇక్కడ వుడెన్ది కబోర్డు ఒక ఎయిటీన్ ఇంచెస్ అట్లా వదిలేసి మనకి ఈ సెంటర్ చేసుకొని ఒక సెంటర్ ఫ్యాన్ ఒకటి ఇచ్చేసినాము. అండ్ అక్కడ కూడా కొన్నిటికి సజ్జలు వస్తాయి, లెంటల్ సజ్జలు. దానికోసం కూడా అది వదిలేసుకొని ఇక్కడ ముంగట చేసి పెట్టినాము ఇది. దాని తర్వాత ఇది వచ్చేసి కిచెన్ వచ్చింది ఇక్కడ.
కిచెన్ సెంటర్ చేసి ఒక పాయింట్ వేసినాము. అండ్ ఇక్కడ ఒక పూజ రూమ్ ప్లాన్ చేసారు, అది కింద దాన్ని బట్టి చూసుకొని ఇచ్చుకోవాలి. అండ్ ఇవి వచ్చేసి పైన మనకి టెర్రస్ పైన స్విచ్ బోర్డ్ కోసమని ఈ రెండు పైపులు వేసి వదిలేసినాము. తర్వాత ఇక్కడ వాల్ వస్తుంది కాబట్టి వాల్లో మనము పవర్ సాకెట్లు ప్రొవిజన్ రెండు ఇస్తాము. అండ్ ఒక పోర్షన్ తర్వాత ఇది నెక్స్ట్ దీనికి ఇక్కడ ఎంసీబీ బాక్స్ అనేది ఇక్కడ ఇక్కడ వస్తుంది. మెయిన్ లైన్ డీబీ బాక్స్ ఇక్కడ ప్లాన్ చేసినాము కిందికి. ఇక్కడ నుంచి మెయిన్ లైన్ ఇక్కడ వస్తుంది. కింది నుంచి మీటర్ నుంచి మొత్తం సెకండ్ ఫ్లోర్ వరకు, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు మెయిన్ మీటర్ లైన్లు మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ బెడ్రూమ్కి సపరేట్, హాల్కి సపరేట్, కిచెన్కి సపరేట్ సర్క్యూట్స్ పోతాయి. ఏసీ పాయింట్, గీజర్ పాయింట్లు, స్విచ్ బోర్డ్స్ అన్నీ ఇక్కడ నుంచే డిస్ట్రిబ్యూషన్ సర్క్యూట్స్ మొత్తం డిస్ట్రిబ్యూషన్ అయ్యేది ఇది. అండ్ యాజ్ యూజువల్గా ఇది వచ్చేసి ఈ కారిడార్ ఇది. దీనికి ఇక్కడ ఎంట్రన్స్ ఇక్కడ వస్తుంది దీన్ని. ఇది వచ్చేసి ఫ్యాన్ బాక్స్, ఇక్కడ ఒక ఫ్యాన్ హాల్లో. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి వాష్రూమ్లో జంక్షన్ బాక్స్ సీలింగ్లో. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఒక బెడ్రూమ్ పాయింట్, ఇది bedroom ceiling fan point. And ఇక్కడ బెడ్రూమ్కి కిచెన్కి ఇది పార్టీషన్, ఇది వాల్ వస్తుంది, అందుకే ఇక్కడ ఒక రెండు డ్రాప్స్ వదిలేసినాం. అండ్ ఇది వచ్చేసి కిచెన్ది ఫ్యాన్ పాయింట్. ఇంక మిగతా ఎగ్జాస్ట్ చిమ్నీ ఏమున్నా కింద సెట్ చేసుకుంటాం. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూము డబల్ పోర్షన్స్ ఇది సెకండ్ ఫ్లోర్లో. స్లాబ్లో పైపులు వేయడం అయితే ఈరోజు అయిపోయింది. స్లాబ్ ఈ రోజా రేపో తెలియదు ఇంకా. మా వర్క్ వర్క్ అయితే మేము ముందే ప్లాన్ చేసుకొని పైప్ లైన్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాం. ఇది ఈరోజు వీడియో. Thank you.